వ్యక్తపరిస్తే బాగుంటుంది. సో ముందుగా I think Trinath గారు మీరు స్టార్ట్ చేస్తే బాగుంటుంది. రండి రండి రండి.
అంబాజీపేట సక్సెస్ ప్రెస్ మీట్కి ఇచ్చేసినటువంటి ముందుగా మీడియా వారికి నా నమస్కారాలు. అలాగే ఇక్కడున్న నటీనటులు, అతిరథ మహారథులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ సినిమాలో ఎర్రన్న అనే ఒక మంచి పాత్ర నాకు ఇచ్చారండి మా డైరెక్టర్ దుష్యంత్ గారు. ఎంత మంచి పాత్ర అంటే నా లైఫ్లో గుర్తుండిపోయే పాత్ర చేశాను. ప్రతి పాత్ర ఈ సినిమాలో నా ఒక్కడిదే కదండి, అంటే నాకంటే కూడా బలమైన పాత్రలు సినిమాలో చాలా ఉన్నాయి. ఈ సినిమా ఈరోజు ఇంత సక్సెస్ అవడానికి కారణం డైరెక్టర్ గారు ప్రతి పాత్రని చాలా బలంగా రాసుకున్నారు. సంభాషణలు అయితే ఏంటి, మాటలు, స్క్రీన్ ప్లే, స్టోరీ అన్నీ. సారు సెట్లో ఎప్పుడు చాలా మౌనంగా ఉండేవారు. నాకు డైలాగు దగ్గరికి వచ్చి చెప్పేటప్పుడు కూడా ఇలా చాలా స్లోగా చెప్తారు సారు, కానీ ఆయన దమ్మేంటో స్క్రీన్ మీద చూపించారు. సో నాకు ఇంత మంచి క్యారెక్టర్ ఇచ్చిన మా దుష్యంత్ గారికి సార్ ఈ సందర్భంగా, లేదు సార్ చాలా మంచి, నాకు చాలా అప్లాజ్ వస్తుంది సార్. అండ్ చాలా చాలా బాగా ఈ సినిమా సారు మొదటి సినిమానే బ్లాక్ బస్టర్ కొట్టారు. మా డైరెక్టర్ గారు ఇలాగే ప్రతి సినిమా ఇలాగే మంచి సినిమాలు కొట్టాలని, సూపర్ హిట్ మా సినిమాలు తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మా ప్రొడ్యూసర్ ధీరజ్ గారు సార్ చాలా thanks sir. మీ ధీరజ్ మొగలేని ఎంటర్టైన్మెంట్స్ అనే ఒక మీ ఏదైతే సంస్థ ఉందో అది మొదటి సినిమాతోనే, అదేదో సినిమాలో రాజశేఖర్ గారి సినిమాలో సింహరాశి అనుకుంటా, ఆయన పట్టిందల్లా బంగారం అవుతుందని ఒక డైలాగ్ ఉంది. మంచి మనసు ఉన్న ప్రతి మనిషి ఏది పట్టుకున్నా అది బంగారం అవుతుందండి. మా ధీరజ్ సారు అంత మంచి మనిషి ఉన్న మనిషి. ఎందుకంటే సినిమా పరంగా కాదు, ఒకసారి పర్సనల్గా కూడా నాకు సార్ చాలా హెల్ప్ చేశారు. సార్ మీ మంచి మనసుకి ఆ భగవంతుడు మీకు మొదటి సినిమాతోనే బ్లాక్ బాస్టర్ అంటే మీకు ప్రతిష్టాత్మకమైన చిత్రం చేశారు సార్. మీకు ఈ సందర్భంగా మీరు నాకు మీ బ్యానర్లో చేయడం నా అదృష్టం. అండ్ ప్రతి ఆర్టిస్ట్కి గీతా ఆర్ట్స్ అంటే అదొక దాని గురించి చెప్పడానికి మాటలు చాలా ఉండి. గీతా ఆర్ట్స్ బ్యానర్లో ఫస్ట్ టైం యాక్ట్ చేశాను, నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అలాగే మా హీరో సుహాస్ గారు, బ్రదర్ మీరు చిన్న స్థాయి నుంచి, అందరూ అంటారు యూట్యూబ్ స్థాయి నుంచి ఆయన చాలా చాలా కష్టపడుతూ వచ్చారు. ఆయన మొన్న మా హీరోయిన్ గారు చెప్పినట్టు జీరో ఈగో, చాలా మంచి మనిషి అండి. ఎవరినైనా ఆయన ముందు పలకరిస్తారు, చాలా మంచి మనిషి. సో ఆయన ఈరోజు స్టెప్ బై స్టెప్ అంటే అలాగా ప్రతి మెట్టు మెట్టు ఎక్కి ఈరోజు ఆయన చేసిన రెండు సినిమాలు నేషనల్ అవార్డు వచ్చిందండి. ఒక సినిమాకి అందరికీ తెలుసు కలర్ ఫోటో, ఇంకో సినిమా రైటర్ పద్మభూషణ్. అంటే రెండో సినిమాకే సార్, ఫస్ట్ సినిమాకే నేషనల్ అవార్డు రావటం కళామ తల్లి అనుగ్రహం ఉంటే కానీ అందరికీ సాధ్యం కాదండి. అది ఆయన కష్టాన్ని గుర్తించిన కళామ తల్లి ఆయనకి ఆ వరం ఇచ్చింది. అండ్ 100 సినిమాలు అంటే ఒక క్లాస్ సినిమాలు ఒక 10 అయితే ఎంతో, ఒక మాస్ సినిమా అంతేనండి. ఇప్పటిదాకా సుహాస్ గారికి మాస్ సినిమా లేదు. ఈ సినిమాతో సినిమా ఇండస్ట్రీలో సుహాస్ గారి క్లాస్ ఫిల్మ్సే కాదండి, మాస్ ఫిల్మ్స్ చేస్తారండి, యాక్షన్ ఫిల్మ్స్ చేస్తారు, ఏదైనా ఆయన చేయగలరని ప్రూవ్ చేసే సినిమా మా అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్. అటువంటి బ్లాక్ బాస్టర్ ఇచ్చిన మా దుష్యంత్ గారికి నిజంగా మరొకసారి సుహాస్ గారి తరఫున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అండ్ ఇంకా హీరోయిన్ గారు ఆవిడ మేడం నిజంగా మా మిస్సెస్ చెప్పారు నాకు, ఆవిడ ఫస్ట్ సినిమా అయినా చాలా బాగా చేశారండి. ఎంత మీరు ఆ మంగళ షాప్లో సీన్ నాకైతే కళ్ళంటే, నేను నిన్న కూడా దేవిలో చూశాను సార్, నైట్ కూడా నా స్టేటస్లో పెట్టాను. సో మీ ఫస్ట్ మూవీ మీకు ఇంకా మీరు టాప్ మోస్ట్ యాక్ట్రెస్ అవుతారు, ఆల్ the best అండి. అండ్ ప్రతి ఒక్కరూ హీరోయిన్ ఫ్రెండ్స్ అందరూ చాలా బాగా చేశారు. అండ్ సార్ మా డిఓపి సార్ బేగ్ సార్ ఎప్పుడు నవ్వుతూనే ఉంటారండి. సార్ మీ నవ్వు అలాగే ఉండాలి, ఈ సినిమాతో మీరు పెద్ద డిఓపి అయిపోయారు. అండ్ మా బ్రదర్ నితిన్ ప్రసన్న గారు, ఆయన ఒక మలయాళీ అయినా కూడా తెలుగులో అంటే మలయాళీలా కనిపించరండి, అంత బాగా ఆ పాత్రలో వెంకటబాబు గారి పాత్రలో ఒదిగిపోయారు. ఎంతసేపు చూస్తారండి ఏదో ఒకటి కిలికికుండా. సో మా కాంబినేషన్ అంత బాగుందండి. సార్ అన్నయ్య మీకు మంచి ఆల్ the best, మంచి సినిమా, మీకు మొదటి సినిమా బ్లాక్ బస్టర్ కొట్టారు. సో ఇంకా ప్రతి ఒక్కరూ మా రైటర్ సార్ కళ్యాణ్ గారు, ఆర్ట్ డైరెక్టర్ గారు తేజ గారు, ఇంకా ఎవరైనా పేర్లు మర్చిపోతే నాకు తెలియదు. అండ్ భావనా మేడం గారు మా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ మమ్మల్ని చాలా చక్కగా చూసుకున్నారు. మేడం గారు thanks madam. And ఇంకా ఎవరైనా పేర్లు మర్చిపోతే క్షమించండి. సో ఈ సినిమాలో ఒక మంచి పాత్ర ఇచ్చిన నాకు మరొకసారి దుష్యంత్ గారికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా Ambajipeta marriage band sincere movie mouth టాక్తో ఒక పెద్ద హీరోకి ఇచ్చిన రెస్పాన్స్ ఇస్తున్నారండి ఆడియన్స్. ఇది ప్రజలు ఇచ్చిన విజయం. ప్రతి ఒక్కరు కూడా థియేటర్కి వెళ్ళి చూసి మా సినిమాని ఇంకా పెద్ద బ్లాక్ బస్టర్ చేస్తారని, చిన్న సినిమాలు బ్రతికిస్తారని మనస్ఫూర్తిగా ప్రేక్షక మహాశయులను కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thanks for one and all.
Thank you so much Trinath గారు. అండ్ ఇప్పుడు దివ్య మాట్లాడతారు.